విశ్వానికంతా దేవుడు ఒక్కడే ఉండాలి. బైబిల్లో కూడా యేసు ప్రభు వారు దేవుని కుమారుడు అని చెప్పబడింది. అలాంటప్పుడు మనము దేవుని కుమారుడు అని విశ్వసించక దేవుడు అని ఎందుకు నమ్మాలి? పైపెచ్చు పైపెచ్చు ఆయన ఎక్కడ నేను దేవుడు అని చెప్పుకోలేదు. అపోస్తలులు సహితం ఆయనను దేవుని కుమారుడనే పరిచయం చేశారు కానీ దేవుడు అని వాళ్ళు ఎక్కడా చెప్పలేదు. అందును బట్టి నేను దేవుడు అని స్వీకరించడానికి నాకు ఇబ్బందిగా ఉంది అని తన అభిప్రాయాన్ని తను వెలిబుచ్చాడు. తన అభిప్రాయాన్ని వెలిబుచ్చినప్పుడు దాన్ని వినడం మన సంస్కారం. అదే నేను చేశాను మౌనంగా. అయితే అపోస్తలులు నిజంగా ఆయనను దేవుడు అని చెప్పలేదా? ఒకవేళ చెప్పి ఉంటే ఎక్కడ చెప్పారు? ఒకవేళ అది చెప్పి ఉంటే దాన్ని ఎందుకు నమ్మడానికి ఇబ్బంది పడుతున్నాడు భగవాన్? అది కూడా మనం క్లారిటీ రావాలి అక్కడ. అన్నీ ఒకటేసారి కలగురు గంపలో లాగా పెట్టేసుకొని మనం మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు కనుక ఒక్కొక్కటి మనం మాట్లాడుకుంటూ వెళ్దాం. నేను ఇప్పుడు యేసుప్రభు దేవుడు అని బైబిల్లో ఎక్కడైతే ఉందో అది నేను చూపిస్తాను. అది ఎందుకు కరెక్ట్ కాదో ఎందుకు తప్పో నువ్వు నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. నేను అడిగే ముందుగా మీలో కూడా ఎవరికైనా కూడా యేసుప్రభు దేవుడు అని ఎక్కడైనా బైబిల్లో మీకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం ఉంటే ఒక వచనం చెప్పండి, ఒకటి చెప్పండి చాలు. ఒకరు ఒకరు అమ్మాయికి ఇవ్వండి, ఒకరు చెప్పండి ఏదైనా ఒకటి చూద్దాం. యోహాను సువార్త అక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం. ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. అసలు యాక్చువల్గా అయితే బైబిల్ తెరవాల్సిన అవసరం లేదు, మనందరికీ బాగా తెలిసినది అది.
ఆది
యోహాను సువార్త రాసినది ఎవరు? యోహాను గారు. ఎవరి యోహాను? అపోస్తలుడైన యోహాను. మర్చిపోకండి, అపోస్తలుడైన యోహాను గారు తాను రాసిన సువార్తలో ప్రారంభ మాటే ఏం రాశాడో తెలిసినా చదువుకుందాం. ఇప్పుడు పంచాయతీ దాని గురించి కనుక.
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను,
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను.
వెరీ గుడ్, అక్కడ అవుదాం. వాక్యము దేవుడై ఉండెను. ఈ మాట చెప్పింది ఎవరు అక్కడ? అపోస్తలుడైన యోహాను. ఇంతకు ఆ వాక్యం ఎవరు? పద్నాలుగో వచనంలో ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా.
ఆ వాక్యమే శరీరధారి అయి
రైట్, ఇది అందరి బైబిల్లో ఉంది, నా ఒక్క బైబిల్లోనే లేదు. నిజానికైతే నా బైబిల్ కూడా తెరవలేదు. ఇప్పుడు నేను తమ్ముడిని అడుగుతున్నాను, అక్కడ వాక్యము దేవుడై ఉండేను అని ఉంది కదా, ఆ మాట అనేది అపోస్తలుడే కదా. అపోస్తలులు ఎక్కడ కూడా ఆయన దేవుడు అని చెప్పలేదు అని నువ్వు అంటున్నావు కదా, చెప్పినట్టుగా నేను చూపిస్తున్నాను కదా ప్రారంభ వచనమే. మరి ఆ మాటను బట్టి నువ్వు ఆయన దేవుడు అని ఎందుకు అనుకోలేకపోతున్నావు? ఇప్పుడు నువ్వు చెప్పినది విశ్వం విషయానికి ఒకరే దేవుడు ఉండాలి, తండ్రి, అవన్నీ ఓకే, అవన్నీ నేను కాదనట్లా. కానీ నువ్వు అన్ని చెప్పిన తర్వాత బైబిల్లో ఎక్కడ కూడా యేసు ప్రభు దేవుడు అన్న స్టేట్మెంట్ లేకపోతే యేసు ప్రభు దేవుడు అన్న స్టేట్మెంటే బైబిల్లో లేకపోతే మనం వంద మాట్లాడుకోవచ్చు. ఇంకా బాగా గమనించండి ప్రజలు కూడా, యేసు ప్రభు దేవుడు అన్న మాట బైబిల్లో లేకపోతే మీరు వంద మాట్లాడొచ్చు, వెయ్యి మాట్లాడొచ్చు అని మనం మాట్లాడుకోవచ్చు, ఆలోచించవచ్చు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు వారు దేవుడు అన్న స్టేట్మెంట్ కనబడిన తర్వాత ఇక మాట్లాడుకోవడానికి ఛాన్స్ ఎక్కడ ఉంది, మాట్లాడుకోవడానికి అవకాశం ఎక్కడ ఉంది? మనం వంద మాట్లాడొచ్చు లాజికల్ పాయింట్స్, లాజికల్ పాయింట్స్ ఇక్కడ పనికిరావు. నేనేమనుకుంటున్నానంటే సృష్టికి ఒకరే తండ్రి ఉండాలి, విశ్వానికి ఒకరే దేవుడు ఉండాలి అని అనుకుంటున్నానని నేను నేను అనొచ్చు. భగవాన్ అన్న మాట నేను అంటాను. ఇప్పుడు ఇప్పుడు భగవాన్ అన్నాడని పక్కన పెట్టండి. మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ భగవాను, వంశీ అనే ఇద్దరు వ్యక్తులు, మేము వంశాన్న మెసేజ్ ఎప్పటి నుంచో వింటున్నాం కనుక మేము వంశన పక్షాన నిలబడాలి అన్న పొరపాటు ఆలోచనలోకి ఎవరు వెళ్ళకండి. న్యూట్రల్. ఎందుకంటే వంశీ గొప్పోడు కాదు, భగవాన్ గొప్పోడు కాదు, బైబిల్ గొప్ప. నేను అనేది ఏంటంటే, నేను కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను ఇక్కడ. ఎందుకంటే యేసుప్రభు దేవుడు అని నిరూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు, ఎందుకంటే బైబిల్ చెప్పింది కనుక. ఇంకా బైబిల్ చెప్పిన తర్వాత నువ్వైనా నేనైనా సైలెంట్ అయిపోవాల్సిందే. అయితే యేసుప్రభు దేవుడు అని ఉన్న తర్వాత అది ఎందుకు కాదంటున్నారో నిరూపించుకోవాల్సిన అవసరత భగవాన్కు ఉంది, లేకపోతే భగవాన్ వెనకాల ఎవరున్నా కూడా ఉంటుంది కంపల్సరీగా. ఈరోజు భగవాన్ ఉండొచ్చు, రేపొద్దున ఇంకొక ఎక్స్ కావచ్చు, వై కావచ్చు, జెడ్ కావచ్చు. వాక్యము దేవుడై ఉండేను అన్న మాట డైరెక్ట్గా ఓపెనింగ్లోనే మనకు కనబడిన తర్వాత మనం ఇంకా మీరు వంద లాజికల్ పాయింట్స్ మాట్లాడినా నా ఆన్సర్ ఒకటే, నువ్వు వంద చెప్పు బ్రదరు, కానీ అక్కడ ఉందిగా, ఇది లేకపోతే నీవన్నీ ఆలోచిస్తాను నేను. అది ఉన్న తర్వాత ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. అక్కడికి వస్తాను, లాస్ట్లో వస్తాను. ఎక్కడికి? అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, అవన్నీ నేను క్లారిటీ ఇస్తాను. కాకపోతే మనం కన్ఫ్యూజన్ ఉండకూడదు కదా, రైతు బజార్లో ఉండకూడదు బండి. అందువలన ఒక్కొక్కటి మాట్లాడుకుంటూ వెళ్దాం. నేను అడుగుతున్న మొదటి ప్రశ్న, ఆదియందు వాక్యం ఉండేను, వాక్యము దేవుని యొద్ద ఉండేను, వాక్యము దేవుడై ఉండేను. అక్కడ వాక్యము దేవుడై ఉండేను, వాక్యం అంటే ఎవరో అందరికీ తెలిసిన మాట, అది యేసుప్రభు వారి గురించి. యేసుప్రభు దేవుడై ఉండేను అని ఉంది. దాన్ని బట్టి నువ్వెందుకు దేవుడు కాదనుకుంటున్నావు? I want explanation, అంటే యాజ్ సింపుల్ యాజ్ పాసిబుల్. అంటే త్వరగా మనము
కరెక్ట్, రైట్. వందనాలు అందరికీ. ఇక్కడ ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. బైబిల్ని ఎలా చదవాలి, ఏ విధంగా చదవాలి అనేది నాకు బాగా నేర్పించిన వ్యక్తులలో ఒక ఆయన, మీరు మళ్ళీ ఫీల్ అవ్వకండి, అన్న ద్వారా నేను నేర్చుకున్నాను నేను. ఎందుకంటే బైబిల్ ప్రతి మాట మనం చదివేటప్పుడు సందర్భానుసారంగా ఉండాలి, కాలాన్ని కూడా పసిగట్టాలి. అదేంటంటే భూతకాలం, భవిష్యత్తు కాలం, వర్తమాన కాలం కూడా ఉంటుంది కదా అని ఒకటి. ఇది మీరు మనసులో పెట్టుకోండి. నేను దీన్ని దాటటానికి నేను ఎలా దాటాను, దీన్ని వాక్యము దేవుడే ఉండేననే దాన్ని నేను ఎలా దాటాను, ఎందుకంటే దాటితేనే తప్ప నేను దేవుని కుమారుడు మాత్రమే చెప్పలేను కదా.
ఆది యందు వాక్యం ఉండెను. అపోస్తులైనటువంటి యోహాను గారు వాక్యం అనగా శబ్దం, దేవుని మాట లేదా యేసుక్రీస్తు ప్రభులు వారు శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన గురించి మొదటి స్థితి నుంచి చెప్పాలనుకుంటున్నాడు కనుక వాక్యం ఉండెను. వాక్యం అంటే మాట. మాట ఉండటం ఎక్కడ ఉంటుందంటే, నేను మాట్లాడకముందు నా మాట నాలోనే ఉంటుంది, దేవుడు మాట్లాడకముందు దేవుని మాట దేవునిలోనే ఉంటుంది కనుక ఆ మాట దేవుని దగ్గర ఉన్నది అని కూడా చెప్తున్నాడు. మాట దేవుని దగ్గర ఉంది అని అంటే మాట నాతో పాటు పక్కన ఉండటం, కుర్చేసుకొని లేదంటే సంథింగ్ ఇలా స్పెషల్ పర్సన్గా ఇంకొక పర్సన్గా ఉండటం అనేది నేను కరెక్ట్ కాదు. మాట అంటే ఎక్కడ ఉంటుందంటే మాట మాట్లాడుతున్న వ్యక్తి లోపట ఉంటుంది, మాట్లాడిన తర్వాత బయటకు వస్తుంది కనుక ఆ మాట ఆది అందు సృష్టి ఆరంభించక ముందు, క్రీస్తు పుట్టక ముందు వాక్యం, దేవుడు సమస్తాన్ని సృష్టించింది తన మాట ద్వారా. భూమి కలుగునుగాక అనే మాట మాట్లాడాడు. ఆ మాట యేసుక్రీస్తు. అయితే ఆ మాట దేవునిలో ఉన్నప్పటి మాట ఇది అని నేను అనుకోవటానికి నాకు ఇచ్చిన బలం ఏంటంటే, దేవునిలో నువ్వున్నప్పుడు దేవుడే, నేనున్నప్పుడు దేవుడే, దేవునిగానే ఉంటాం, యెహోవాగానే ఉంటాం. అయితే ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. వాక్యమే అని లేదు, వాక్యము దేవుడై ఉండెను. ఉండెను అనేది భవిష్యత్ కాలాన్ని సూచిస్తుంది. ఇందాక అన్నగారు చెప్పినప్పుడు మాటలాడేను, హెబ్రీ పత్రిక ఒకటి ఒకటిలో మాట్లాడుచుండెను అని ఉందా, మాట్లాడెను అని ఉందా, మాట్లాడతాడు అని ఉందా అనేటటువంటి భూత భవిష్యత్ వర్తమాన కాలాలను బట్టి చక్కగా అక్కడ అన్నగారు ఇందాకనే మనకు ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. అంటే దేవుడై ఉండెను, ఉండెను అప్పుడు. ఇక మధ్యలో వివరణ నేనేం చెప్పట్లేను, డైరెక్ట్గా ఇప్పుడు ఏమై ఉన్నాడు అని కూడా ఏమైనా చెప్పిందా బైబిల్ మరి నీకు అనేటటువంటి ప్రశ్న మీకు రావచ్చు. దానికి కూడా ఒక ప్రశ్న సమాధానం నేను బైబిల్లో నుంచి చూపించాలనుకుంటున్నాను. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము, హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో ఏముందంటే, మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో, ముందు చెప్పబోవు సంగతులకు సాక్షార్థముగా మోసే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. అది ఒకప్పుడు జరిగిపోయింది, ఆయన అప్పుడు ఉండెను. తర్వాత అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు అని ప్రజెంట్ టెన్స్ ని తెలియజేస్తుంది. అంటే కుమారుడుగా ఉన్నాడు ఇప్పుడు. ఒకప్పుడు ఆయనలో నుండి బయటికి రాకముందు ఆయన దేవుడుగా ఉన్నాడు, ప్రస్తుతానికైతే ఆయన కుమారుడుగా ఉన్నాడు అనేటటువంటి విషయం ఇక్కడ తేలుతుంది. ఇలాంటి వచనాలు నేను చాలా చూపించి మాట్లాడొచ్చు, కానీ సింపుల్ అండ్ షార్ట్ కోసం అని చెప్పేసి నేను డైరెక్ట్ వచనాలు చూపిస్తున్నాను. కనుక ప్రస్తుతం యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమై ఉన్నాడంటే దేవుడు అయి దేవుడై లేడు, దేవుని కుమారుడుగా ఉన్నాడు అని ఈ మాట చెప్తుంది. ఇంకొక చివరి మాట, యేసుక్రీ క్రీస్తును నమ్ముకున్నటువంటి క్రైస్తవులమైనటువంటి మనందరికీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమై ఉన్నాడని చెప్పినప్పుడు మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో నమ్మిన వారికి లేదా పిలువబడినటువంటి వారికి యేసుక్రీస్తు ప్రభుల వారు క్రీస్తు దేవుని శక్తి, దేవుని జ్ఞానమునై ఉన్నాడు అని ఉంటది. క్రీస్తు ఏమై ఉన్నాడంటే దేవుని శక్తిగా, దేవుని జ్ఞానముగా ఉన్నాడు అనే మాట అక్కడ సెలవిస్తుంది. కనుక ఇది ఈ మాట యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మొదటి స్థితి. ఆయన దేవునిలో నుండి రాకమునుపు, దేవునిలో నుండి బయటకు అంటే ఆయన పుట్టక ముందని చెప్పొచ్చు, ఆయన కలగక ముందని చెప్పొచ్చు, దేవుడు మాట్లాడక ముందు అని అనుకుంటున్నాను. అది నా వివరణ ఈ మాటకు.
అయితే మంచిది, నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పి పెడతాం. కొంచెం లంచ్ లేట్ అయినా ఇబ్బంది కడకండి, మనం ఫస్ట్ ఇది ఒక క్లారిటీ వచ్చిన తర్వాతనే ముందుకెళ్దాం, అంతవరకు ఉపవాసం. ఓకే, ఎవరైనా వెడ్డింగ్ యానివర్సరీ రోజున కడుపులు కాలుస్తారా? తప్పదు. ఒకటి వినండి, నేను ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా తమ్ముడు అన్న పాయింట్ పైనే, ఇప్పుడు మీరు అందరు లేకపోయినా ఇట్లే మాట్లాడతాను నేను, అందరూ ఉన్నా ఇలానే మాట్లాడతారు. కొన్ని విషయాలు మనకు అర్థమయ్యేట అర్థం కావాల్సినప్పుడు జాగ్రత్తగా వెనక ముందు ఆలోచించాలి. అయితే భగవాన్తో పాటు అందరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన ఒక ఫ్లాష్ బ్యాక్ హిస్టరీ ఒకటి ఉంటుంది. అసలు యోహాను సువార్త ఎందుకు రాయబడిందో తెలియాలి. యోహాను సువార్త ఎందుకు రాశారో తెలిస్తే ఇవన్నీ అలా క్లియర్ అయిపోతాయి. దానికంటే ముందు అసలు వాక్యం గురించిన ప్రస్తావన కనుక ఇప్పుడు భగవాన్ ఏమంటున్నాడు, వాక్యం అంటే మాట. యేసుప్రభు ఒకప్పుడు తండ్రి అయిన దేవునిలో మాటగా ఉండేవాడు గనుక, యెహోవా దేవునిలో ఉన్నాడు గనుక అప్పుడు దేవుడు. బయటకు వచ్చిన తర్వాత దేవుడు కాదు. అదే కదా point, right. First of all యేసుప్రభు వారు వాక్యం బాగుంది. యేసుప్రభుకున్న కొన్ని పేర్లు మనం ఆలోచిస్తే, నేనే మార్గము సత్యము అన్నాడా? సత్యం అంటే ఎవరో చెప్పండి. యేసుప్రభు. సత్యం అంటే ఎవరు? అదే సత్యమందు ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం. అది పక్కన పెట్టేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే మార్గము నేనే సత్యము అని అన్నాడు కదా. సత్యము అంటే ఎవరు అని అడుగుతున్నాను ఇప్పుడు మిమ్మల్ని. యేసుప్రభువే సత్యం, యేసుప్రభువే సత్యం. బాగుంది. సత్యమైన యేసుప్రభు వారు పిలాతుతో మాట్లాడుతూ ఆయన ఏమన్నాడు? సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని. తీద్దాం ఒకసారి వచనం, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కనుక. యోహాను సువార్త తీయండి.
యోహాను సువార్త పదునెనిమిదవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనములు తెలుసు తెలుసు అందరికీ చదువుకుందాం.
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడుగగా, యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని.
అందుకు పిలాతు, నీవు రాజువా ఆయన అని ఆయన అడుగగా, యేసు నీవన్నట్టు నేను రాజునే. ఆ మాట చూడండి. సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని. యేసుప్రభు ఎందుకు పుట్టాడట చెప్పండి? సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు. ఇంతకు యేసుప్రభు ఎవరు? సత్యం. సత్యమైన వాడు దేని గురించి సాక్ష్యం ఇవ్వడానికి పుట్టాడట? అంటే సత్యమైన యేసు ప్రభు వారు ఏదో సత్యము గురించి సాక్ష్యం ఇవ్వడానికి పుట్టాడు. రైటా? ఇది ఫస్ట్ పాయింట్, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. సెకండ్ పాయింట్, ఇప్పుడు వాక్యం దగ్గరకు వద్దాం. యేసు ప్రభు వారిని వాక్యము అని వర్ణించాడు అపోస్తలుడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఏమైనా కావాలా? వాక్యము దేవుడై ఉండెను అనగానే భగవాన్ జాగ్రత్త విని ఈ పాయింట్ విను, మిస్ అవ్వకు. వాక్యం అంటే మాట కదా, వాక్యం అంటే మాట కదా. ఆది యందు యెహోవా దేవునిలో మాటగా యేసుప్రభు ఉండేవాడు, అప్పుడు దేవుడు. కానీ బయటకు వచ్చిన తర్వాత దేవుడు కాదని మీకు విషయం చెప్తాను. వాక్యము అని ఎక్కడున్నా, వాక్యము అని ఎక్కడున్నా కనబడిన ప్రతి చోట అక్కడ యేసుప్రభు అని ఫిక్స్ అయిపోకండి. మీరు ఎక్కడ వాక్యం కనపడినా ఆ వాక్యం యేసుప్రభు అనుకోకండి. అసలు వాక్యం అంటే ఏంటో తెలిస్తే ఇది విషయం అర్థమైపోతుంది. ఉదాహరణకు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం తీసారా? ముందుగా ఏడవ వచనము చూద్దాం. ఏడవ వచనము చూద్దాం. నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? యేసుప్రభు వారు. యేసుప్రభు అంటే ఎవరు? వాక్యం. మనం ఆ పాయింట్ ఆలోచిద్దాం. వాక్యం, వాక్యమైన యేసు ప్రభు తండ్రికి ప్రార్థన చేస్తూ అంటున్నారు ఆయన, నీవు నాకు అనుగ్రహించిన మాటలు, నీవు నాకు అనుగ్రహించిన మాటలు. ఒక పాయింట్, యేసు ప్రభు యెహోవా దేవునిలో నుండి బయటికి వచ్చిన తర్వాత మాటలు ఇచ్చాడా యెహోవా దేవుడు? లోపల ఉన్నప్పుడే మాటలు ఇచ్చాడా? బయటికి వచ్చిన తర్వాత ఇవ్వబడిన మాటలా, లోపల ఉన్నప్పుడు ఇవ్వబడిన మాటలా? బయటకు వచ్చిన తర్వాత ఇవ్వబడిన మాటలు. రైట్. తండ్రి, నీవు నాకు నీ మాటలు ఇచ్చావు. ఆ మాటలనే పద్నాలుగో వచనంకి వచ్చేసరికి పద్నాలుగో వచనంకి వచ్చేసరికి వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను. Note this point, note this point. తండ్రి, నా దగ్గర ఉన్న ఈ శిష్యులకు లేదా అపోస్తలులకు వాక్యమైన నేను నీ వాక్యాన్ని ఇచ్చాను. వాక్యమైన నేను నీ వాక్యాన్ని ఇచ్చాను. ఎన్ని వాక్యాలు కనపడుతున్నాయి ఇక్కడ మీకు? రెండు.
ఒకటి, వాక్యమైన యేసు ప్రభు అపోస్తలులకు వాక్యం ఇచ్చాడట. ఇంతకు వాక్యమైన యేసు ప్రభు ఎవరు? ఆ వాక్యమైన యేసు ప్రభు వారు అపోస్తలులకు ఇచ్చిన వాక్యం ఏంటి? చూసారా, మీకు రెండు కనపడిపోతున్నాయి ఇక్కడ. ఈ రెండింటిని మీరు ఒకటి చేస్తే మాత్రం ఇలాంటి చిక్కులు వచ్చేస్తాయి. నిజానికి చాలా సింపుల్ ఇది, ఇది చాలా సింపుల్ విషయం. కాకపోతే కొంచెం ట్రాక్ తెలియాలి. అసలు యోహాను భక్తుడు ఎందుకు సువార్త రాశాడు, అదే యోహాను భక్తుడు ఎందుకు మొదటి పత్రిక రాశాడు, అదే యోహాను భక్తుడు ఎందుకు రెండో పత్రిక రాశాడు, ఎందుకు మూడో పత్రిక రాశాడు? ఆ చిన్న క్లూ ఇస్తాను, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. యోహాను సువార్త కానీ ఆయన రాసిన పత్రికలు కానీ ఏ పరిస్థితిలో ఆయన రాయవలసి వచ్చిందో ఇది మైండ్లో లేకపోతే సువార్త అర్థం కాదు, పత్రికలు అర్థం కాదు. ఎన్నో గ్రంథాలు వివరిస్తున్నాను నేను, ఎన్నో పత్రికలు వివరిస్తున్నాను. ఏ పత్రిక చెప్పేటప్పుడైనా, ఏ గ్రంథం చెప్పేటప్పుడైనా దాని వెనకల ఆ ప్రవక్త కానీ, ఆ భక్తుడు కానీ, లేదా అపోస్తలుడు కానీ ఎందుకు వ్రాయవలసి వచ్చిందో సుమారు పరిచయానికే కొన్ని సందర్భాల్లో నేను దినాల తరబడి టైం తీసుకున్న రోజులు ఉన్నాయి. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, పరిచయం కనుక సరిగా అర్థం కాకపోతే, పరిచయం సరిగా అర్థం కాకపోతే ఓబద్యా గ్రంథం ఒక అధ్యాయం. ప్రభుకిరణ్ గారు ప్రత్యక్ష సాక్షి కర్నూలులో, రవి కన్వీనర్ కూడా ఇక్కడే ఉన్నారు, రవి గారు ఉన్నారు కదా, రవి గారు. ఒక్క అధ్యాయం ఓబద్యా గ్రంథం చెప్పడానికి నాలుగు రోజులు తపస్సు చేశానే. ఎందుకు? ఆ గ్రంథం వెనకల హిస్టరీ తీయకపోతే ప్రజలకు క్లారిటీ ఉండదు. ఒక పబ్లిక్ మీటింగ్లో, జనరల్ పబ్లిక్ మీటింగ్లో గ్రంథం ఎత్తుకోవాలంటే దాని వెనకాల ఎంత వర్క్ చేసి ఉండాలి నేను. ప్రతి పత్రిక, ప్రతి పుస్తకం, ప్రతి గ్రంథం వెనకల ఒక హిస్టరీ ఉంటుంది. అలాగే యోహాను సువార్తకుంది, యోహాను పత్రికలకు ఉంది. అది మిస్ అయితే మాత్రం ఇలాంటి ప్రశ్నలు పడతాయి. ఇప్పుడు అదే యోహాను సువార్తలో మీకు రెండు వాక్యాలు చూపిస్తున్నాను నేను. మొదటి అధ్యాయం మొదటి వచనములో ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అక్కడ కనపడుతున్న వాక్యం వేరు. ఆ వాక్యమైన యేసు ప్రభు అపోస్తలులకు ఏమిచ్చాడు? వాక్యాన్ని ఇచ్చాడు. వాక్యమై ఉన్న ఆయన అపోస్తలులకు ఇచ్చిన మరొక వాక్యం ఉంది. ఆ వాక్యమే యేసు ప్రభు అనే వాక్యం. అపోస్తలులకు ఏ వాక్యమైతే ఇచ్చాడో ఆ వాక్యమే యెహోవా దేవుని మాట. మరి యేసు ప్రభు ఎవరు? మరి ఆయన కూడా వాక్యం ఉందిగా, గుర్తుపెట్టుకోండి. యేసు ప్రభుకి ఎన్నో పేర్లు, బిరుదులు ఆయన మెడలో ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. యేసు ప్రభు ఎన్నో బిరుదులు కలిగిన బిరుదాంకితుడు. యేసు ప్రభుకి ఎన్నో బిరుదులు ఉన్నాయి. మీకు తెలిసిన కొన్ని బిరుదులు చెప్పండి. ఎక్కువ కన్ఫ్యూజన్ వద్దు, ఒకటి చెప్తాను. ఆయన సత్యవంతుడు. వద్దు, పాత నిబంధన వద్దు, కొత్త నిబంధనే మాట్లాడుకుందాం. ప్రకటన గ్రంథం చూద్దాం, పంతొమ్మిదవ అధ్యాయం. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం చదవండి ఎవరైనా. పదకొండవ వచనం మోసెస్ గారు చదువుతారు, ఎందుకంటే మైక్ అన్నగారి చేతిలో ఉందిగా. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం.
మరియు పరలోకము తెరవబడుట
మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచి తిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను.
చూచితిని. అప్పుడు ఇదిగో తెల్లని గుర్రము ఒకటి కనబడెను. దాని మీద కూర్చుని ఉన్నవాడు నమ్మకమైన వాడును,
ఎవరు దాని మీద కూర్చున్నది? యేసుప్రభుల వారు. యేసుప్రభుల వారు దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు.
నమ్మకమైన వాడును, సత్యవంతుడును అను నామము గలవాడు
యేసుప్రభుకున్న పేర్లలో ఒక రెండు పేర్లు చెప్పండి ఇప్పుడు ఈ వచనాన్ని బట్టి. సత్యవంతుడు ఏమిటది? ఆయన పేరు. నమ్మకమైన వాడు ఏమిటది?
అను నామము గలవాడు.
నామం, పేరు. కొన్ని సందర్భాల్లో పేర్లే ఆయనకున్న బిరుదులు. అయిపోలేదు, పదమూడవ వచనం కొద్దాం. అదే అధ్యాయము పదకొండు అయిపోయింది, పదమూడు కొద్దాం. చదువు పదమూడు వద్దు, ఇప్పుడే డైరెక్ట్గా పదహారుకి వెళ్దాం. పదహారుకి వెళ్దాం. రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను తొడ మీదను రాయబడి ఉన్నది.
వస్త్రము మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది.
ఆయనకు చాలా పేర్లు ఉన్నాయి. ఒక అధ్యాయంలో జస్ట్ ఒక నాలుగైదు వచనాలు తీసుకొని మీ ముందు పెడుతున్నాను ఇప్పుడు. ఇప్పుడు చెప్పండి, నాలుగు పేర్లు చెప్పాను యేసు ప్రభుకున్న పేర్లు. ఒకటి నమ్మకమైన వాడు, రెండు సత్యవంతుడు, మూడు రాజులకు రాజు, నాలుగు ఇవన్నీ ఏంటి?
నమ్మకమైన వాడు, ప్రభు ప్రభువులకు
ఆయనకున్న లక్షణాలను బట్టి, ఆయనకున్న లక్షణాలను బట్టి ఆయనకున్నటువంటి బిరుదులు, ఆయనకున్న నామాలు, ఆయనకున్న పేర్లు. ఆయన గుణాలే ఆయన పేర్లు అయ్యాయి, ఆయన గుణాలే ఆయన నామాలు అయ్యాయి, ఆయన గుణాలే ఆయన బిరుదులయ్యాయి. అర్థమైందా? సత్యవంతుడు ఎందుకు? ఆయన గుణం అది, గుణమే పేరైంది. నమ్మకమైన వాడు గుణమది, గుణమే పేరైంది. రాజులకు రాజు ఆయన స్థితి అది, ఆ స్థితే ఆయన పేరైంది. రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అనేది కూడా ఒక పేరట. గుర్తుపెట్టుకోవాలి మీరు. కేవలం రాజులకు రాజు అనేది ఒకటి అనడం కాదు, ఆయన ఆయనకున్న పేర్లలో అదొకటి, ప్రభువులకు ప్రభు ఆయనకున్న పేర్లలో ఒకటి, King of kings and Lord of lords అంటాం కదా. అలా యేసు ప్రభుకున్న అనేక పేర్లలో మీకు విషయం చెప్పనా, కన్ఫ్యూజ్ అవుతారు కానీ అవసరం లేదు కన్ఫ్యూజ్ అవ్వకుండా. మనం ప్రార్థన అయిపోయిన తర్వాత ఇప్పుడు అంటున్నాను, యేసు ప్రభు నామంలో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి. మీరందరూ ఏమంటారు? ఆమేన్ అనేది కూడా ఆయనకు ఒక పేరు తెలుసా మీకు? ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం. మీరు పంతొమ్మిది మళ్ళీ క్లోజ్ చేయకండి, వద్దాం అక్కడికి మళ్ళీ. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం చూద్దాం. పద్నాలుగు, లవొదికయలో ఉన్న సంఘపు దూతకి ఇలాగు వ్రాయుము. నెక్స్ట్ మాట, ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునై ఉన్నవాడు, ఆదియునైన వాడు చెప్పు సంగతులేమనగా.
ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆది అయిన చెప్పు సంగతులు.
యేసు ప్రభుకున్న పేర్లలో ఒక పేరేంటో చెప్పండి, ఆమెన్.
ఆమేన్.
ఏంటి ఆమెన్ కూడా ఒక పేరేనా?
అలా కాదండి, యేసు ప్రభు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నా అన్నాక అందరూ ఏమన్నారు? ఇందాక ఏమన్నారు అందరు కలిసి? మరి ఈ ఆమెనేంటి? మీరు ఇప్పుడు అరిచి చెప్పిన ఆమెనేంటి? ఈ ఆమెన్ వేరు, ప్రకటన గ్రంథం మూడు పద్నాలుగులో ఉన్న ఆమెన్ వేరు. ప్రకటన మూడు పద్నాలుగులో ఉన్న ఆమెన్ ఒక పేరు. బైబిల్లో ప్రకటన మూడు పద్నాలుగు కనపడగానే ఆమె చాలా చోట్ల ఉంది. మళ్ళీ పాత నిబంధనలో ఆమె ఉంది, క్రొత్త నిబంధనలో ఆమె ఉంది. ఎక్కడ ఆమెను కనపడినా అక్కడ యేసు ప్రభువుని చూడకూడదు. మళ్ళీ మీరు ప్రకటన గ్రంథం మూడు పద్నాలుగులో ఉన్న ఆమెన్లో మాత్రమే ఆయన యేసు ప్రభు. మిగిలిన చోట్ల ఆమె ఉంది. అక్కడ చూసుకున్న ఆమెను తీసుకుని యేసు ప్రభు తగిలించకూడదు, విడగొట్టాలి. ఆమెను ఎలాగైతే మనం విడగొట్టాలనుకుంటున్నామో వాక్యము అని కనబడిన ప్రతి చోట కూడా నువ్వు జాగ్రత్త వహించాలి. ఎలా జాగ్రత్త వహించాలి? ఇప్పుడు చూస్తున్నాం మళ్ళీ ఆయన గుణాలు. సత్యవంతుడు గుణం, గుణమేమైంది? ఆయన నామమైంది. నమ్మకమైన వాడు గుణం, గుణమేమైంది? ఆయన నామమైంది. రాజులకు రాజు ఆయన స్థితి, ఆ స్థితి ఏమైంది? ఆయన నామమైంది. ప్రభులకు ప్రభు ఆయన హోదా, అది ఆయన హోదానేమైంది? రైట్. ఇన్ని నామాలలో ఒక నామం చూద్దాం. అదే ప్రకటన గ్రంథం, అదే పంతొమ్మిదవ అధ్యాయము పదకొండు చూసిన మనం, పదహారు చూసిన మనం, ఒకసారి పదమూడు చూద్దాం. ఇప్పుడు పదమూడు, ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదమూడు వచనం. రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను. నెక్స్ట్ మాట, మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది.
వాక్యము అను ఆయనకు
అర్జెంట్ గంటలు ఏం చేయాలి ఆ మాట మీరు? దేవుని వాక్యము అను నామం ఆయనకు పెట్టబడి ఉన్నది. నామం, వాక్యం అంటే అర్థం ఏంటి చెప్పండి? యెహోవా దేవుని నోటిలో ఉన్న మాట కాదు ఇది. యెహోవా దేవుని నోటిలో ఉన్న మాట కాదు. యెహోవా దేవుని నోటి నుండి వచ్చినటువంటి మాట ఏంటి? తండ్రి, నేను వారికి నీ మాటలు ఇచ్చి ఉన్నాను. నెక్స్ట్, నేను వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను అంటే ఆ వాక్యం ఆయన నోటనున్న మాట. మరి యేసు ఎవరు? వాక్యము అను నామము కలిగిన వాడు. ఇప్పుడు ఆది కాండం మొదట, క్షమించండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు వాక్యం ఉండెను. నెక్స్ట్, వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
నెక్స్ట్, ఆ వాక్యము దేవుడై ఉండెను. వాక్యమే అనలేదు, వాక్యమే అనలేదు, వాక్యమే దేవుడై ఉండేనని అనలేదు. వాక్యము అనుంది కనుక నేను అదే చదువుతున్నాను. వాక్యము దేవుడై ఉండెను. కిందికి వచ్చేసరికి ఆ వాక్యమే శరీరధారి అయ్యాడు. కనుక యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంకి వచ్చేసరికి అక్కడున్న వాక్యము నువ్వు అనుకుంటున్నట్టుగా ఒకప్పుడు యెహోవా దేవుని లోపల ఉంది కనుక మాట, ఎగ్జాంపుల్ చెప్పావే, నాలో ఉంది మాట, బయటికి రానంత వరకు ఆ మాట నాలోనే ఉంటుంది, నాలో భాగమై ఉంటుంది అని చెప్పావే, ఆ ఎక్స్ప్లెనేషన్, ఆ డిస్క్రిప్షన్ దీనికి సెట్ అవ్వదు.
ఎందుకంటే అక్కడున్న వాక్యం వేరు. ఆది ఆది ఎందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడే ఉండనగానే ఇది యెహోవా దేవుని లోపల ఉన్న మాట అని అక్కడ వెళ్ళిపోవడం వల్లే వచ్చిన ఈ సమస్య ఇదంతా. యేసు ప్రభుకున్న పేర్లలో వాక్యం అనేది కూడా ఒకటి ఉంది. ఆ చిన్న క్లారిటీ నీ దగ్గర ఉంటే అసలు పెద్ద సమస్య కాదు. క్లియర్? నీకేనే కాదు క్లియర్ కాలేదు. మీరు ఎంత ఎంతమంది క్లియర్ అయితే చెప్పండి, తర్వాత నేను ముందుకు వెళ్తాను.